వినాయకుని మండపాల వద్ద మహా అన్నదానం కార్యక్రమం. పట్టణ కేంద్రంలో Vinayaka friends association, Vighneshwara star యూత్ల ఆధ్వర్యంలో గణనాథునికి పూజలు చేసి మహా అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అన్నదానం మహాదానం అని, మానవసేవయే మాధవ సేవగా భావించి తమ సేవా తత్పరతను చాటుకోవడం, భక్తి భావాన్ని పెంపొందించుకోవడం అభినందనీయమన్నారు. అన్ని దానాలలో కెల్లా అన్నదానం గొప్పదన్నారు. సర్వ విఘ్నాలను తొలగించే ఆదిదేవుడు వినాయకుడని అన్నారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై ఈ మహా అన్న ప్రసాదాన్ని స్వీకరించి వినాయకుని కృపకు పాత్రులయ్యారు.
పూర్వ ప్రముఖులకు నమస్కారం. ఈరోజు స్టార్ స్టార్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ కృష్ణా టెంపుల్ మన్ దగ్గర వినాయక విగ్రహాన్ని నిలుపుకోవడం జరిగింది. ఈ వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా మన యొక్క భారతీయ సంస్కృతి సంప్రదాయాలను కొనసాగించాలి, కాపాడుతూ అందరికీ మునుముందు తరాలకు తెలియజేయాలి, తెలిసే విధంగా మనము ఈ విగ్రహాల విగ్రహారాధన చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా యూత్ తరపున, మా యొక్క లయన్స్ క్లబ్ తరపున అన్నదాన కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీన్ని అందరూ స సవినయంగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.